Everyone, good morning. మనకి ఏపీపీఎస్సికి సంబంధించినటువంటి కొత్త విధానాన్ని అమలు చేస్తున్నారు. ఇక నుంచి అన్ని ఎగ్జామ్స్ని ఆన్లైన్లోనే నిర్వహిస్తారు. ఎవరికన్నా ఇంటర్వ్యూలో ఎనభై శాతం కన్నా ఎక్కువ మార్కులు వస్తే కనుక వాళ్ళకి ఎందుకు వచ్చాయని కూడా చెప్పాలని ఏపీపీఎస్సికి కమిటీ సూచించింది. ఇంకో విషయం ఏంటంటే, ఏదైనా ఒక ఎగ్జామ్ జరిగితే కనుక దానికి సంబంధించి ఒక ఎగ్జామ్కి మూడు మూడు క్వశ్చన్ పేపర్స్ని సిద్ధం చేయాలని కూడా ప్రభుత్వానికి సూచించింది. ఇక్కడ మనకి నాలుగు విభాగాలుగా <clears throat> వాళ్ళు విడగొట్టడం జరిగింది. అదేంటంటే నాన్ టెక్నికల్ సర్వీసెస్ అంటే ఎక్కువ డిగ్రీ చదువుకున్న వాళ్ళు దీనికి అప్లై చేస్తారు. తర్వాత ఏపీ టీచింగ్ సర్వీసెస్ అనేది, ఏపీ టెక్నికల్ సర్వీసెస్ అనేవి, టెక్నికల్ సర్వీస్ అనేటువంటిది వీళ్ళు విడగొట్టారు. ఫస్ట్ మనం నాన్ టెక్నికల్ సర్వీస్లో కనుక చూసుకుంటే కేటగిరీ ఏ వేకెన్సీలు, తర్వాత state and multi state multi zonal, తర్వాత కేటగిరీ బి వేకెన్సీలు కూడా ఉన్నాయి. సో మనకి కేటగిరీ సి గ్రూప్ టూలో కనుక చూసుకుంటే కనుక రాష్ట్రపతి పరిధిలోకి రాని వేకెన్సీలు, కేటగిరీ ఏ వేకెన్సీలు, కేటగిరీ బి వేకెన్సీలు, జోనల్ స్థాయి వేకెన్సీలు. తర్వాత టెక్నికల్ సర్వీసెస్లో రాష్ట్ర స్థాయి, జోనల్ స్థాయి, మల్టీ జోనల్ స్థాయి ఉన్నాయి. కేటగిరీ బి వేకెన్సీలు వచ్చి ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్లు, కేటగిరీ సి వచ్చి సబార్డినేట్ సర్వీసెస్. ఓకే, తర్వాత ఇక్కడ కేటగిరీ ఏలో ఎడ్యుకేషన్ సర్వీసెస్, తర్వాత కేటగిరీ బిలో సబార్డినేట్ సర్వీసెస్, తర్వాత టెక్నికల్ సర్వీసెస్, ఇంకా రకరకాలుగా ఉన్నాయి. సో ఇది ఓవరాల్గా ఏపీపీఎస్సీ అయితే అన్నీ ప్రకటించింది. ఇక తొందరలో జాబ్ క్యాలెండర్ రాబోతుంది.